మా చిన్న టౌన్లో పాలు కలిపిన నీళ్లు తీసుకొని, సరిగ్గా విన్నారా, పాలు కలిపిన నీళ్లు తీసుకొని వాటి నుంచి రోజుకి గోరంత వెన్న, గోరంత కాదులేండి గోలికాయంత వెన్నని ఎన్నో రోజులు చేర్చిపెట్టి దాంతో నెయ్యి చేశాను. మా అమ్మమ్మ నానమ్మ ఇద్దరు నెయ్యి చేస్తే గుమగుమలాడిపోతూ ఉంటుంది. సో ఆ పోలికే వచ్చిందేమో, నాకు కూడా నెయ్యి చెయ్యాలి చెయ్యాలి అనిపిస్తుంది. అందుకే చేశాను ఇవాళ ఎన్నో రోజులకి. ఈ గిన్నె మొన్న సంక్రాంతికి పండక్కి అన్ని సామాన్లు దించి కడుగుతుంటే ఈ నెయ్యి గిన్నె కనిపించింది. దీన్ని తీసుకొని కడిగి బయటే పెట్టుకొని దానిలో నెయ్యి పోసాను. నెయ్యి చేసేసాకే అసలు కథ ఉంది. చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమైన కాన్సెప్ట్ ఇది. నెయ్యి చేసేసాక లాస్ట్లో మిగిలిన meegada tharakalu మాడిపోయి ఉంటాయి కదా, దాంట్లో కొంచెం నెయ్యి మిగిల్చేసి దాంట్లో చక్కెర వేసి బాగా కలిపి తర్వాత రాగిపిండి వేసి బాగా కలిపితే టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మా నాన్నమ్మ చేసిచ్చేది, కాకపోతే దానిలో ఇంత నెయ్యి ఉండేది కాదు, పొడి పొడిగా చేసిచ్చేది, కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. చిన్నప్పుడు దీనికోసం చాలా చాలా వెయిట్ చేసేదాన్ని. తింటే మాత్రం టేస్ట్ స్పెషల్గా ఉంటుంది, కానీ దొరకనప్పుడు ఎప్పుడో ఒకసారి దొరికినప్పుడు ఆ టేస్టే సూపర్. ఇంకా మోస్ట్ పిక్కీ ఈటర్, తను 10 వస్తువుల్లో ఒక వస్తువు 2 వస్తువు తింటుంది. అలాంటి పాపకే ఇవి నచ్చేసాయి. నోట్లో పెట్టగానే ఎమ్మీ అనింది. నాకు ఇంకా చాలా చాలా హ్యాపీ.